కర్నూలు నగరంలోనే కొత్త బస్టాండ్ వద్దనున్న పాత ఈద్గా, సంతోష్ నగర్ లో ఉన్న కొత్త ఈద్గాలలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. త్యాగానికి బక్రీద్ పండుగ ప్రతీక అని ముస్లిం మత పెద్దలు తెలియజేశారు. కర్నూలు మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని పండుగ విశిష్టతను తెలియజేసి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
تحب العفو فاعف عنا. اللهم إنك عفو كريم تحب
فيها لا يبغون عنها حولا. قل لو كان البحر مدادا لكلمات لنفدت فقد حبط عمله وهو في الآخرة من الخاسرين. يا.
ఈదుల్ అధా అంటే బక్రీద్ పండుగకు ఈదుల్ అధా అని చెప్పి పిలుస్తారు. దాన్ని జరుపు జరుపుకోవడం జరిగింది. ముస్లిం సమాజానికి రెండు ముఖ్యమైన పండుగలు, ఈదుల్ ఫితర్ అంటే రంజాన్ నెల తర్వాత చేసుకునే పండుగ, మరి బక్రీద్ పండుగ ఈదుల్ అధా. ముఖ్యంగా దువా కూడా చేయడం జరిగింది. యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలా, సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలా. మరీ ముఖ్యంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా కలిసిమెలిసి సోదర భావంతో ఉండాలని చెప్పి కూడా దువా చేయడం జరిగింది. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ఏమంటే, దేవుడు ఏదైతే మాకు కోరుకుంటాడో అది మనం చేయాలి. దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎంత దూరం కన్నా వెళ్ళాలి. ఈ సమాజంలో ఉండే ఐశ్వర్యము సంపద అనేది ముఖ్యం కాదు, దేవుని ప్రేమ అనేది ముఖ్యం అనేది ముఖ్య రీజను. సాక్రిఫైస్ అనేది కూడా దానికోసం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి కూడా ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా సంతోషంతో పండుగ జరుపుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, యావత్ ఆంధ్రప్రదేశ్.